న్యాసాంగ దేవతాః ఆరుగురు. న్యాసం అంటే స్థాపన, శరీరంలోని భాగాలలో దేవతాశక్తిని స్థాపించడం. అంగదేవతాః అంటే శరీరంలోని భాగాలకు అధిష్టానంగా ఉండే శక్తులను ఆవాహనం చేసి శుద్ధి చేయడం. న్యాసంలో సాధారణంగా ప్రణవం, బీజాక్షరాలు దేవతను ఆహ్వానిస్తూ శరీరంలోని భాగాలను పవిత్రంగా మార్చుతారు. శక్తిని శరీరంలో స్థాపించి జపానికి, ధ్యానానికి సిద్ధమవుతారు. శరీరం దేవాలయంగా, మనసు శుద్ధిగా మారుతుంది. వివిధ సంప్రదాయాల్లో కాస్త తేడాలు ఉన్నా శ్రీవిద్య ఉపాసనలో సాధారణంగా ఈ క్రమాన్ని అనుసరిస్తారు. ఒకటి హృదయం, హృదయదేవి, ప్రేమ, భక్తి, శుద్ధి. రెండు శిరస్సు, శిరోదేవి, జ్ఞానం, ప్రకాశం. మూడు శిఖ, శిఖాదేవి, పరశక్తితో ఐక్యం. నాలుగు కవచం, కవచదేవి, రక్షణశక్తి. ఐదు నేత్రాలు, నేత్రదేవి, స్పష్టమైన దర్శనం, వివేకం. ఆరు అస్త్రం, అస్త్రదేవి, శక్తిని కార్యరూపంగా మార్చడం.
హృదయదేవి శ్రీచక్రంలో ఆమె స్థానము మరియు శ్రీదేవి ఖడ్గమాలలో ప్రాముఖ్యత. శ్రీచక్రం మొత్తం దేవి యొక్క పరమతత్వాన్ని, శక్తి రూపాన్ని, సృష్టి నుండి లయ వరకు జరిగే ప్రక్రియను సంక్షిప్తంగా, గూఢంగా యంత్రరూపంలో ప్రతిబింబింపజేస్తుంది. ఇందులో వివిధ ఆవర్తనలు, యోగినీలు, దేవతలు, శక్తులు, తత్వాలు నాదబిందువుల రూపంలో స్థితి చేస్తూ సాధకుడు తనను తాను పరమశక్తితో ఏకత్వానికి తీసుకెళ్లే మార్గాన్ని చూపిస్తుంది.
హృదయదేవి ఈ యంత్రంలో మధ్యస్థానానికి సమీపంగా ఉన్న అత్యంత అంతర్గత శక్తి. ఆమె పేరు హృదయం అనే పదం నుండి వచ్చిందని, అంటే అంతర్గత చైతన్యం, ప్రేమ, భక్తి, సమర్పణ, శాంతి, జ్ఞానం, ఆత్మతత్వానికి ద్వారమని అర్థం.
హృదయదేవి అంటే ఎవరు? హృదయదేవి అనగా భక్తుని అంతరంగంలో నిత్యం నివసించే దేవి. ఆమె శుద్ధ చైతన్యం, ప్రేమ, భక్తి, శ్రద్ధ, కరుణారూపంగా హృదయంలో వెలుగుతుంటుంది. శ్రీచక్రంలోని బిందువు లేదా అంతర్గత త్రికోణానికి సమీపంగా ఉన్న సూక్ష్మశక్తి. ఆధ్యాత్మికంగా ఇది అహంకారాన్ని కరిగించి పరమాత్మతో ఏకత్వానికి నడిపించే శక్తి.
ఆమెను ధ్యానించినప్పుడు మనసు శుద్ధమై, మనలో ఉన్న చైతన్యం పరిపక్వమై భక్తిరూపంగా వికసిస్తుంది. శ్రీచక్రంలో ఆమె ప్రాముఖ్యత ఏమిటి? శ్రీదేవీ ఖడ్గమాలా స్తోత్రం శ్రీచక్రంలోని ప్రతి ఆవర్తనానికి, ప్రతి శక్తికి, ప్రతి యోగినికి, ప్రతి తత్వానికి నామరూపంగా నమస్కరించే ఉపాసనా మార్గం.
ఇందులో సాధకుడు ఒక శ్రేణి శక్తుల ద్వారా తనను తాను శుద్ధి చేసుకుని తల్లి యొక్క కృపకు పాత్రుడవుతాడు. హృదయదేవి యొక్క ప్రాముఖ్యత. ఒకటి, ఆత్మసంబంధం. బాహ్య ఉపాసన నుండి అంతర్గత ధ్యానానికి తీసుకెళ్తుంది. ఆమె లేకుండా యంత్ర ఉపాసన పూర్తి కాదు. రెండు, భక్తిమూలం. దేవిని సేవించే శక్తిని, మనస్సును, ప్రేమను, నిశ్చలత్వాన్ని ఆమె ప్రసాదిస్తుంది. మూడు, జ్ఞానానికి ద్వారం. హృదయం శుద్ధంగా ఉండకపోతే జ్ఞానము గ్రహించబడదు. అందుకే హృదయదేవి జ్ఞానానికి మూలమైన శక్తిగా భావించబడుతుంది. నాలుగు, శ్రీచక్ర సాధనలో అంతర్గత కేంద్రీకరణ. ఆమెను ధ్యానించడం ద్వారా సాధకుడు బయట ఉన్న విభిన్న శక్తులను అంతర్గతంగా సమన్వయపరుచుకుంటాడు. ఐదు, శక్తి మరియు శాంతి సమన్వయం. ఖడ్గమాల అంటే ఖడ్గంలా అజ్ఞానాన్ని ఛేదించే శక్తి. అయితే ఆ శక్తిని సరైన దిశగా నడిపించే అంతర్గత ప్రేమశక్తి హృదయదేవి.
శ్రీచక్రంలో ఆమె స్థానం బిందువు సమీపంలోని అంతర్గత త్రికోణంలో నివసిస్తుందని శాస్త్రాలు సూచిస్తాయి. ఆమెను అనేక ఉపాసన విధానాల్లో హృదయం, చిత్తశక్తి, భక్తిశక్తి రూపంగా ఆరాధిస్తారు. కొన్ని ఉపాసక సంప్రదాయాల్లో ఆమెను మహాశక్తి యొక్క అంతర్గత కరుణరూపంగా భావిస్తారు. శాస్త్రీయ ఆధారం. తంత్రగ్రంథాల్లో హృదయం అనే పదానికి ఉన్న ప్రత్యేకతను అది భగవతితో సంబంధాన్ని సూచిస్తూ పేర్కొన్నారు. శ్రీచక్ర ఉపాసనలో బాహ్య ఆవరణాల నుండి అంతర్గత బిందువు వరకు చేసే ప్రయాణంలో హృదయం ముఖ్యమైన స్థలం. తంత్రాగమాలు, లలితా ఉపాసన గ్రంథాలు, భక్తిమార్గ గ్రంథాలు హృదయాన్ని దేవితో సమానంగా పేర్కొంటాయి. సాధకుని సాధనలో ఆమె పాత్ర. ధ్యానానికి ముందు హృదయశుద్ధిని ప్రసాదిస్తుంది. భక్తిని పెంచి దేవితో సన్నిహితంగా అనుభూతిని కలిగిస్తుంది. కర్మబంధాలను కరిగించి సమర్పణకు శక్తిని ఇస్తుంది. జ్ఞానానికి, శాంతికి, ప్రేమకు మూలంగా నిలుస్తుంది. ధ్యాన విధానం సంక్షిప్తంగా. ఒకటి, శ్వాసను సమంగా తీసుకుంటూ హృదయంలో వెలిగే జ్యోతి రూపంగా హృదయదేవిని ధ్యానించాలి. రెండు, ఆ జ్యోతి రూపంలో దేవిని దర్శించి మనసులోని కల్మసాలను ఆమెకు సమర్పించి శాంతిని ప్రార్థించాలి. మూడు, ఆ జ్యోతి విస్తరించి సమస్త జగత్తును వెలిగిస్తున్నట్లుగా భావించాలి. నాలుగు, ఓం హృదయదేవ్యై నమః వంటి జపాలతో ఉపాసన కొనసాగించవచ్చు. సారాంశంగా హృదయదేవి శ్రీచక్రంలోని అంతర్గత శక్తి. ఆమె పేరు శ్రీదేవి ఖడ్గమాలలో ఉండటానికి కారణం ఉపాసన యొక్క మూలమైన అంతర్గత శక్తిని సూచించటం. భక్తిని, శాంతిని, జ్ఞానాన్ని ప్రసాదిస్తూ సాధకుడిని దేవితో ఏకత్వానికి నడిపే శక్తిగా ఆమెను ఆరాధిస్తారు.
ఖడ్గమాలాలోని ప్రతి నామం ఉపాసకుడిని శుద్ధి చేసి ఆత్మజ్ఞానానికి నడిపిస్తుంది. అందులో హృదయదేవి అత్యంత అంతర్గతమైన, అత్యంత అవసరమైన శక్తి.
శిరోదేవి అంటే ఎవరు? శిరః అంటే తల, జ్ఞానం, ఆదేశం, ఆధిపత్యం. శిరోదేవి అనగా తలలో వెలిగే పరమచైతన్య శక్తి. ఆమెను బ్రహ్మరంధ్రంలో సహస్రార పద్మంలో వెలిగే పరాశక్తిగా పరిగణిస్తారు. ఆధ్యాత్మికంగా శిరోదేవి అనేది జ్ఞానానికి మూలమైన శక్తి, సాధకుని తలపై కిరీటంలా ప్రకాశించే శక్తి. తత్వంగా శిరోదేవి అనగా సహస్రార చక్రాధిపతిని, యోగినిలలో శ్రేష్టమైనది. శ్రీచక్రంలో ఆమె స్థానం శ్రీచక్రంలో బిందువు లలితా పరమేశ్వరి స్థానానికి అత్యంత సమీపంగా పరమకేంద్ర స్థితిలో ఆమెను భావిస్తారు. బిందువు అనగా పరమశక్తి స్వరూపం. శిరోదేవి ఆ బిందువు ప్రకాశరూపం.
కుండలినిలో ఆమె స్థానం. కుండలినీ శక్తి మూలాధారం నుండి పైకి ప్రయాణించి హృదయంలో భక్తిజ్యోతిగా, హృదయదేవిగా, తరువాత సహస్రార చక్రంలో అంటే బ్రహ్మరంధ్రంలో శిరోదేవిగా వెలుగుతుంది. సహస్రారంలో కుండలినీ శివశక్తులతో ఏకమవుతుంది. ఇదే మోక్షస్థితి. శాస్త్రీయ ఆధారం. లలితా సహస్రనామంలో సహస్రదళ పద్మస్థ అంటే శిరోదేవి సూచన. యోగశాస్త్రం సహస్రారంలో శిరోదేవి బ్రహ్మానంద స్థితి అని స్పష్టంగా వర్ణన. తంత్రశాస్త్రం శిరస్సులో వెలిగే చైతన్యం శిరోదేవి స్వరూపమని పేర్కొంటాయి.
సాధకుని సాధనలో ఆమె పాత్ర. సాధనలో మొదట భక్తిని హృదయదేవి పెంపొందిస్తుంది. ఆ తర్వాత జ్ఞానం శిరోదేవి పెంపొందిస్తుంది. శిరోదేవి సాధకుని మనస్సును సహస్రారంలో కేంద్రీకరిస్తూ భక్తి నుంచి జ్ఞానం, జ్ఞానం నుంచి మోక్షమని మార్గాన్ని తెరుస్తుంది. ధ్యాన విధానం. ఒకటి. శిరసు పైభాగంలో సహస్రార పద్మాన్ని కల్పించాలి. రెండు. ఆ సహస్రారంలో వేల దీపాల్లా వెలుగుతున్న కాంతిరూపంగా శిరోదేవిని దర్శించాలి. మూడు. ఆ కాంతిలో తల్లి లలితా పరమేశ్వరి కిరీటముతో ప్రకాశరూపిణిగా కూర్చున్నట్లు భావించాలి. నాలుగు. ఓం శిరోదేవ్యై నమః అని జపిస్తూ ధ్యానం చేయాలి.
శిఖాదేవి అంటే ఎవరు? శిఖ అంటే శిఖరం, అగ్రభాగం, జటాజూటం, కిరీటం లేదా జ్వాల. శిఖాదేవి అనగా తల అగ్రభాగంలో శిఖరంలో వెలిగే చైతన్య జ్వాలారూపిణి దేవి. ఆమెను కిరీటంలో ప్రకాశించే శక్తి, శిఖరాగ్రంలో వెలుగుతున్న జ్యోతిగా తంత్రశాస్త్రాలు వివరిస్తాయి. శ్రీదేవి ఖడ్గమాలలో శిరస్సు సంబంధిత దేవతలలో ఒకటిగా ఆమెను ప్రస్తావించారు. శిఖాదేవి యొక్క ప్రాముఖ్యత.
శిఖాదేవి అనేది జ్ఞానప్రకాశం, కిరీటజ్యోతి, దివ్యవలయంకి ప్రతీక. సాధకుని తలపై జ్వాలలాగా వెలుగుతూ కుండలినీ శక్తి సహస్రారంలో వికసించినప్పుడు ఉత్పన్నమయ్యే ప్రకాశరూపం ఆమెదే. ఖడ్గమాలలో శిఖాదేవి ప్రస్తావన రావటం సాధకుడు తనలో దివ్యజ్వాల వెలిగించి మోక్షానికి సిద్ధపడాలని సూచన. శ్రీచక్రంలో ఆమె స్థానం. శ్రీచక్రంలో బిందువు పైభాగంలో పరమేశ్వరి మహాశక్తి నుండి వెలువడే కిరీట ప్రకాశం జ్వాలారూపిణి శక్తి శిఖాదేవి. ఇది లలితా పరమేశ్వరి యొక్క జ్యోతి కిరీటం లాంటిది. కుండలినీలో ఆమె స్థానం. కుండలినీ శక్తి మూలాధారం నుండి ఎగిసివస్తూ సహస్రారంలో వికసించినప్పుడు మధ్యలో లలితా పరమేశ్వరి కూర్చుంటే శిఖాదేవి సహస్రార శిఖరంలో వెలిగే జ్వాల కిరీటశక్తిగా ఉంటుంది. అంటే కుండలినీ శక్తి యొక్క చివరి జ్యోతి రూపం శిఖాదేవి.
శాస్త్రీయ ఆధారం. తంత్ర, ఆగమాలు, యోగశాస్త్రాలు సహస్రారంలో జ్వాలరూపంగా వెలుగుతుంది అని పేర్కొన్నాయి. లలితా సహస్రనామంలో చిదగ్నికుండ సంభూత అంటే జ్వాలరూప శక్తి అని, సహస్రదళపద్మస్థ అంటే సహస్రారంలోని శక్తి అని పేర్కొనబడింది. ఖడ్గమాల శిరస్సు సంబంధిత శక్తులను హృదయదేవి, శిరోదేవి, శిఖాదేవి వరుసగా ఆరాధించే విధంగా ఏర్పరచబడింది. సాధకుని సాధనలో ఆమె పాత్ర. శిఖాదేవి సాధకుని తలపై దివ్యజ్వాల వెలిగించి మోక్షాన్ని ప్రసాదించే ఆఖరి దివ్యకాంతిగా ఉంటుంది. ఆమె సాధకుని అహంకారాన్ని కరిగించి బ్రహ్మానందంలో లీనమయ్యే శక్తినిస్తుంది. ధ్యాన విధానం సంక్షిప్తంగా. ఒకటి, తలపై భాగంలో అంటే శిఖరంలో వెలిగే జ్వాల రూపంగా శిఖాదేవిని కల్పించాలి. రెండు, ఆ జ్వాల సహస్రార పద్మం నుంచి వెలిగే పరమకాంతిగా భావించాలి. మూడు, మంత్రం ఓం శిఖాదేవే నమః అని జపిస్తూ ఆ జ్యోతి మనసులో వ్యాప్తి చేస్తున్నట్లు ధ్యానం చెయ్యాలి.
కవచదేవి అంటే ఎవరు? కవచం అంటే రక్షణ కవచం, రక్షక కవచవలయం. కవచదేవి అనగా సాధకుని చుట్టూ రక్షణ వలయం ఏర్పరచే దివ్యశక్తి. ఆమెను దేవి యొక్క కరుణ కవచరూపిణి, భక్తుని శరీర, మనస్సు ప్రాణాలను కాపాడే శక్తిగా తంత్రాలలో పేర్కొన్నారు. శ్రీదేవి ఖడ్గమాలాలో కవచదేవి. ఖడ్గమాలా స్తోత్రం శ్రీచక్రంలోని ప్రతి ఆవరణంలోని శక్తులను వరుసగా ఆరాధించే విధానం. అందులో కవచదేవి పేరు రావటమంటే ఉపాసకునికి దేవి తన కరుణరక్షణ కవచాన్ని సమకూరుస్తుందని సూచన.
కవచదేవిని జపించిన సాధకుడికి భౌతిక, ఆధ్యాత్మిక అడ్డంకులు తొలగిపోతాయని శాస్త్రం చెబుతుంది. కవచదేవి యొక్క ప్రాముఖ్యత. రక్షణ కవచం ప్రసాదించే శక్తి. దుష్టగ్రహాలు, శత్రువులు, అఘాతాలు, దుష్ప్రభావాల నుండి సాధకుణ్ణి కాపాడుతుంది. ఆత్మవిశ్వాసం, ధైర్యం, నిర్భయం ప్రసాదిస్తుంది. కవచదేవి లేకుండా సాధనలో భయం, మానసిక అశాంతి ఉత్పన్నం కావచ్చు.
శ్రీచక్రంలో ఆమె స్థానం. శ్రీచక్రంలో బాహ్య ఆవర్తనాల, బాహిరావరణాల వద్ద ఆమెను ప్రతిష్ఠించారు. యంత్రంలో బయటి వలయాలు సాధకుణ్ణి రక్షిస్తాయి. అది కవచదేవి శక్తి స్వరూపం. అంతర్గత శక్తులకు చేరడానికి ముందు సాధకుడు కవచరక్షణ పొందాలి. కుండలినీలో ఆమె స్థానం. కుండలినీ సాధనలో కవచదేవి మూలాధారం నుండి సహస్రారానికి వెళ్లే మార్గంలో రక్షణ వలయంలో ఉంటుంది.
ప్రత్యేకంగా మూలాధారం, మణిపూరక, హృదయం వద్ద ఆమె ప్రభావం బలంగా అనుభూతమవుతుంది. కవచశక్తి లేకపోతే సాధకుడు దివ్యశక్తి ప్రబల ప్రవాహాన్ని భరించలేడు. శాస్త్రీయ ఆధారం. తంత్రాగమాలు ప్రతి మంత్రయంత్ర తంత్ర సాధనకు కవచం లేదా రక్షణ అవసరమని పేర్కొంటాయి. లలితా సహస్రనామం పారిజాతకుచా భూష రక్షణతత్వం సూచన. రక్షకీ అనే భావనలో అనేక నామాలు వస్తాయి. ఖడ్గమాలాలో కవచదేవిని ప్రత్యేకంగా ప్రస్తావించడం సాధకుడికి రక్షణ అవసరమని స్పష్టత.
సాధకుని సాధనలో ఆమె పాత్ర. సాధకునికి రక్షణ వలయం ప్రసాదిస్తుంది. దుష్టభూతాలు, గ్రహదోషాలు, అడ్డంకులు తొలగిస్తుంది. ఆత్మబలాన్ని పెంచి మనసును ధైర్యంగా ఉంచుతుంది. సాధనలో ఏకాగ్రత, శాంతి ప్రసాదిస్తుంది. ధ్యాన విధానం సంక్షిప్తంగా. ఒకటి. తాను కూర్చున్న ప్రదేశాన్ని ప్రకాశవలయం అనగా కవచంతో కప్పివేసినట్లు కల్పించుకోవాలి. రెండు. ఆ వలయంలో దేవి రక్షకశక్తి రూపిణి కవచదేవిని జ్యోతిరూపంగా దర్శించాలి. మూడు. మంత్రం ఓం కవచదేవ్యై నమః అని జపిస్తూ ధ్యానం చెయ్యాలి. నాలుగు. ఆ రక్షణ కవచం బయటనుండి వచ్చే ప్రతికూల శక్తులన్నింటినీ దూరం చేసేస్తుందని భావించాలి.
నేత్రదేవి ఎవరు? నేత్రదేవి అనగా దివ్యదృష్టిని ప్రసాదించు శక్తి. నేత్రమంటే కళ్ళు మాత్రమే కాదు, జ్ఞానచక్షువులు, ఆధ్యాత్మిక దృష్టి. ఆమె భౌతిక దృష్టిని శుద్ధిచేసి సూక్ష్మ పరమతత్వాన్ని దర్శింపజేయు దేవత. ఖడ్గమాళలో నేత్రదేవి అంతర్ముఖ దృష్టిను ప్రసాదించే శక్తిగా వర్ణింపబడింది. ప్రాముఖ్యత.
నేత్రదేవి మనకు జ్ఞానచక్షువులు కలిగిస్తుంది. సాధకుడు మాయామోహరూపి అంధకారాన్ని దాటి పరమసత్యాన్ని గ్రహించడానికి దివ్యదృష్టి పొందుతాడు. తత్వదర్శనము అనేది నేత్రదేవి అనుగ్రహం ద్వారానే సాధ్యం. శ్రీచక్రంలో స్థానం. శ్రీచక్రంలోని మధ్యభాగం బిందుతత్వం సమీపంలో నేత్రదేవి శక్తి ఉంటుంది. ఆమె స్థానం ఆజ్ఞాచక్రం అంటే భ్రూమధ్యం కు సంబంధించినది. ఆజ్ఞాచక్రమనేది జ్ఞాననేత్రం. దీని ద్వారానే సాధకుడు శ్రీచక్రంలోని అంతర్యామిని దర్శిస్తాడు.
కుండలినిలో స్థానం. నేత్రదేవి ఆజ్ఞాచక్రంలో నివసిస్తుంది. ఇక్కడ కుండలినీ శక్తి ప్రవేశించినప్పుడు సాధకునికి దివ్యచక్షువులు లభిస్తాయి. ఇది తృతీయ నేత్రం, థర్డ్ I ఆవిష్కరణ. శాస్త్రీయ ఆధారం. లలితా సహస్రనామంలో చక్షురూపిణి అనే నామంలో నేత్రదేవి తత్వం పొందుపరచబడింది. శ్రీతంత్రసారంలో నేత్రదేవి జ్ఞానదృష్టి ప్రసాదినిగా వర్ణించబడింది. సౌందర్యలహరిలో శంకరాచార్యులు తవాపాంగలీలా అని వర్ణించిన దృష్టి నేత్రదేవి కృపకు సంకేతం. సాధకుని సాధనలో పాత్ర. నేత్రదేవి కృపతో సాధకుడు బాహ్య దృష్టి నుండి అంతర్ముఖ దృష్టివైపు మారుతాడు. ఆమె సహాయంతో ధ్యానంలో సాధకుడు మాయా అజ్ఞానాన్ని తొలగించి అతీత సత్యాన్ని దర్శించగలడు. కేవలం చూడటం కాకుండా సత్యాన్ని గ్రహించుట నేత్రదేవి అనుగ్రహం. ధ్యాన విధానం సంక్షిప్తంగా. నేత్రదేవిని ధ్యానం చేసేటప్పుడు భ్రూమధ్యంలో ప్రకాశించే జ్యోతిగా భావించాలి. ఆ జ్యోతిలో దివ్యమాత త్రినేత్రరూపిణిగా దర్శనమిస్తుందని ధ్యానం చెయ్యాలి. మంత్రరూపం ఓం నేత్రదేవ్యై నమః.
అస్త్రదేవి ఎవరు? అస్త్రదేవి అనగా దివ్యాయుధరూపిణి శక్తి. అస్త్రం అంటే కేవలం బాణం లేదా ఖడ్గం కాదు, అది రక్షణకరమైన మంత్రశక్తి. ఖడ్గమాలలో అస్త్రదేవి అనేది అవిద్య, మాయ, దుష్టశక్తులను ఛేదించి సాధకుణ్ణి రక్షించేది. ప్రాముఖ్యత. అస్త్రదేవి అనేది సాధకుని రక్షకశక్తి. సాధకుడు అంతర్ముఖంగా శ్రీవిద్య మార్గంలో ముందుకు సాగుతుంటే బాహ్య అంతర్గత విఘ్నాలను తొలగించే శక్తి.
ఆమెను ఆరాధించినవారికి దురాత్మిక శక్తులు సమీపించలేవు. శ్రీచక్రంలో స్థానం. అస్త్రదేవి బాహ్యావరణాలలో మహాపాడ, భూపుర రక్షకశక్తిగా స్థితి చెందుతుంది. అర్ధచంద్ర, భూపుర త్రిభుజాలలో అస్త్రశక్తి సంరక్షణగా భావించబడింది. అంటే శ్రీచక్రంలోకి ప్రవేశించే సాధకుని మొదట రక్షించే శక్తి అస్త్రదేవి.
కుండలినీలో స్థానం.
కుండలినీ యోగంలో అస్త్రదేవి మూలాధార చక్రం సమీపంలో రక్షకురాలిగా నిలుస్తుంది. శక్తి పైకి సాగుతున్నప్పుడు లౌకిక, తామసిక, రాజసిక ఆవరణాలు అడ్డుగా రాకుండా రక్షణ ఇస్తుంది. ఇది కవచారూపిణీ శక్తికి సంబంధించినది. శాస్త్రీయ ఆధారం లలితా సహస్రనామంలో అస్త్రాయుధప్రద అని నామం వస్తుంది. దీని మూలం అస్త్రదేవి శక్తి. తంత్రసారంలో అస్త్రదేవిని రక్షణకర శక్తిగా వర్ణించారు. మంత్రశాస్త్రంలో పట్ శబ్దం అస్త్రశక్తి సూచకం. సాధకుని సాధనలో పాత్ర. అస్త్రదేవిని ఆరాధించిన వారికి మంత్రసిద్ధిలో అడ్డంకులు ఉండవు. ధ్యానం చేసేటప్పుడు అస్త్రదేవి కృపతో మనస్సు శుద్ధి, రక్షణ, ధైర్యం కలుగుతుంది. అజ్ఞానాన్ని ఛేదించి జ్ఞానదీప్తి కలిగించడంలో సహాయకురాలు. ధ్యాన విధానం సంక్షిప్తంగా: అస్త్రదేవిని దివ్య ఖడ్గం లేదా బాణం ధరించి నిలిచిన కాంతిమయీ దేవతగా ధ్యానం చెయ్యాలి. మంత్రం ఓం అస్త్రదేవ్యై నమః ఫట్. ధ్యానం సమయంలో ఆమెను చుట్టూ అగ్నివలయంలా, రక్షణ కవచంలా దర్శించాలి.